Hello and welcome to Sakshi T V. వేసవి వచ్చిందంటే అగ్ని ప్రమాదాల భయం వెంటాడుతూ ఉంటుంది. ఉష్ణోగ్రతలు పెరిగే కొద్దీ ఫైర్ యాక్సిడెంట్స్ కి అవకాశాలు ఎక్కువ అవుతాయి. దీనివల్ల ఆస్తులకే కాదు, ప్రాణాలకు కూడా ప్రమాదమే. అది ఇల్లైనా, స్కూల్ అయినా, మాల్ అయినా, సినిమా హాల్ అయినా, ఇలా అక్కడా ఇక్కడ అని కాదు, ఎక్కడైనా ఈ అగ్ని ప్రమాదాలకు అవకాశాలున్నాయి. ఈ ప్రమాదాలేవి చెప్పిరావు కనుక మన జాగ్రత్తలో మనం ఉండటమే మంచిది. అయితే ఇలాంటివి అనుకోకుండా జరిగే ప్రమాదాల నుంచి కాపాడుకోవడానికి హైదరాబాద్కు చెందిన ఓ మహిళ వినూత్న ఉత్పత్తుల్ని తయారు చేశారు. వాటి పేరే Agni Kawach. ఇవి అందుబాటులో ఉంటే అగ్ని ప్రమాదాల నుంచి బయటపడటానికి ఎంతగానో ఉపయోగపడతాయని ఆమె చెప్తున్నారు.
ఇది Agni Kawach. దీనివల్ల ఏంటిదంటే మనకి ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడున్నా సేఫ్గా ఉంటారు ఇమ్మీడియట్గా. అనేది ఏంటంటే మనకి ఇంట్లో లేకుంటే ఫ్యాక్టరీలలో, స్కూల్స్లలో కానీ లేకుంటే ఏదైనా గోదామ్స్లలో, అలాంటి ప్లేస్లలో ఫైర్ వస్త ఫైర్ ఉన్న ప్లేస్లలో ఈ బాల్స్ అమర్చి పెట్టుకుంటే ఫైర్ తగిలిన వెంటనే మనకు ఏంటంటే అది ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోయి ఒక పౌడర్ లాగా ఏర్పడి అదేంటంటే మంటని ఇమ్మీడియట్గా అప్పటిదప్పుడే ఆర్పేస్తుందండి. అంటే ఎక్కువ ప్రాణ నష్టము, అదేంటి ఆస్తి నష్టము జరగకుండా కాపాడుతుంది.
ఓకే అండి. సో ఎక్కువగా ఈ ఎండాకాలంలో మనం ప- చూస్తూ ఉంటాం, ఎక్కువగా ఈ ఫైర్ యాక్సిడెంట్స్ కూడా జరుగుతూ ఉంటాయి. మరి ఇది ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేశారు? ఆ, ఇంత మంచి ఆలోచన మీకు ఎప్పుడు వచ్చింది?
ఇదేంటిదంటే మేము యుఎస్లో ఉండి బ్యాక్ వచ్చామండి. ఏదైనా చిన్న బిజినెస్ అలా చేద్దామనే థాట్ తోటి అన్నీ చూసాము. ఇదేంటిదంటే యూస్ఫుల్గా ఉంది, కొత్తగా ఉంది, అందరికీ యూజ్ అవుతుంది, ప్లస్ అందరు సేఫ్ సైడ్ ఉంటారు అనేది ఇది మాకు బాగా అట్రాక్షన్ అయిపోయి ఈ బిజినెస్ని స్టార్ట్ చేసాము. ఇది ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంది. ఇదేంటంటే ఈరోజు కూడా మీరు కాటేదాను రంగారెడ్డి జిల్లాలో పొద్దున్న ఎర్లీ మార్నింగ్ బిస్కెట్ ఫ్యాక్టరీలలో పెద్ద మంట వచ్చేసి మొత్తం త్రీ బిల్డింగ్స్ కాలిపోయాయండి. సో అలాంటి ప్లేస్లో ఆ ఫైర్ ఉన్న మెయిన్ అదేంటంటే అదేంటి పవర్స్ దానివల్ల అయి ఉంటుంది. ఆ ప్లేస్లలో ఈ బాల్ అమర్చి ఉండి ఉంటే కనుక ఆ చిన్న దాంతో పోయేది. ఇప్పుడు ఏంటంటే పెద్ద ఆస్తి నష్టం జరిగింది. సో అలాంటి వాటికి కూడా ఇవి బాగా పనిచేస్తుంది అనేసి ఇలాంటివి అందరు యూజ్ చేయాలనేసి ప్రతి వాళ్ళకి అవేర్నెస్ రావాలనేసి అనుకుంటున్నాము.
పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడితే అక్కడ ఎన్ని బాల్స్ అవసరమై ఉంటాయి?
ఇది ఏంటిదంటే ఎక్కడైనా ఇంట్లో కానీ లేకుంటే మాల్స్లలో, ఫ్యాక్టరీలలో, కార్లల్లో, పెట్రోల్ బంక్స్ దగ్గర, ఇప్పుడు గోదామ్స్లలో వాటిలో ఏంటిదంటే ఎక్కడన్నా ఈ ఫైర్ని వాళ్ళకి కూడా ఫిట్ చేసుకోవచ్చండి. ఎక్కడన్నా మన కిచెన్లో కూడా వాల్స్ పైన పెట్టుకోవచ్చు.